అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం అమ్మవారి వాగ్దానం, ఈ యొక్క అమ్మ మాట నువ్వు వినాలి అంటే నీకు ఉన్న కర్మఫలం తొలగాల్సిందే. నీ యొక్క కర్మ అంతా తొలగిపోతేనే ఈ అమ్మవాక్కు వినబోతున్నావు. నీ జీవితంలో ఎవరు ఎలా వచ్చారు అన్నీ కూడా ఈ అమ్మకు తెలియకుండా ఉంటుందా? ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది నాకు తెలుసు. అది రాత రాసిందే నేనే కదా. ఈ యొక్క అమ్మ అనుగ్రహం నీకు ఎప్పుడు కూడా ఉంటుంది. నిజంగా నన్ను భక్తితో కొలిచేవారికి ఎన్నో సమస్యలు ఉన్నా, ఎన్నో కష్టాలు ఉన్నా, అన్నీ నేనే సృష్టించిన శోధించిన వాటిని ఆఖరికి కడతీర్చేది కూడా నేనే కదా. ఎంతవరకు నన్ను నమ్ముతూ నా మీద నమ్మకం పెట్టుకుని ఉంటారో వారికి తెలియకుండానే ఆ కష్టాల ఊబి నుంచి బయటకు లాగుతాను. శోధనలు అని అనిపించినా కూడా ఆ శోధనలన్నీ కూడా వారి మంచి కోసమే అని తెలుసుకుంటారు. కొన్ని కష్టాలను భరించలేక తట్టుకోలేక పారిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ అమ్మనామాన్ని ఒక్కసారి స్మరిస్తే చాలు. ఈ అమ్మనామాన్ని ఎవరైతే స్మరిస్తారో ఏ దిక్కు లేని వారికి ఈ అమ్మే దిక్కుగా నేనే భారం మోపుకుంటాను. అన్ని కష్టాల భారం నేనే మోస్తాను. అందరి కష్టాలు తీర్చి బాధల నుండి విముక్తి చేసి వారి యొక్క కోరికలు తీరుస్తాను. దిక్కు తెలియని పరిస్థితుల్లో ఎవరో ఒకరు వచ్చి ఆదుకుంటే బాగున్ను అన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ వారాహి తల్లి ముందే ఉంటాను, సిద్ధంగా ఉంటాను. ఎవరి కష్టాలైనా తీర్చి ఈ అమ్మ అనుగ్రహంతో దీవిస్తాను. ఇదిగో ఇప్పుడు కూడా నీ యొక్క కర్మఫలం తీరింది కాబట్టి ఈ అమ్మ మాట వింటున్నావు అంటే, ఈ వారాహి వాక్కు నువ్వు విన్నావు అంటే నీ యొక్క సమస్యలు తీరిపోయినట్లే కదా. నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలని అమ్మ తప్పకుండా తొలగిస్తుందనే కదా. ధైర్యంతో ఉండు బిడ్డ. ధైర్యంతో ఉన్న నీకు నా నా మీద భారం మోపుకొని నీ కష్టాలను తేలిక చేస్తాను. నీకు అలుపు తెలియకుండా నేను మోస్తాను. అందరికీ ఇచ్చే ఒక మాటలాగే కాదు, నా పరమభక్తులకి నేను ఇచ్చే వాక్కు, వాగ్దానం. అందరికీ కూడా నేను ఊరికే మాట అనేది ఇవ్వను. నా దర్శన భాగ్యం కలగాలన్నా, నా యొక్క స్వప్న దర్శనం కలగాలన్నా, ఈ వారాహి మాతని పూజించాలి అన్నా, ఈ వారాహి నామాన్ని స్మరించాలన్నా ఎవరికైనా కూడా రాసిపెట్టి ఉంటేనే జరుగుతుంది. అందరూ అందరి నోటుంచి ఈ అమ్మను మొక్కగలరు అనుకుంటున్నావా? లేదు, అలా ఎప్పటికీ జరగదు. నేను అనుమతించి వారి మనసులో స్పష్టంగా స్వచ్ఛంగా ఉండగలిగితేనే వారు మాత్రమే మొక్కగలుగుతారు. ఇది మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకో. అలాంటి ఈ వారాహి భక్తులైన నువ్వు ఈ అమ్మ నామాన్ని స్మరిస్తున్నావంటే ఈ తల్లి అనుగ్రహం నీకు ఉందనే కదా. కాబట్టి ఇక నువ్వు చేయాల్సింది ఒక విషయం చెబుతాను. నీ కోరిక అతి త్వరలో తీరబోతుంది. నువ్వు చేయాల్సింది, నువ్వు తొలగించుకోవాల్సింది ఒకటి ఉందమ్మా. నువ్వు మారాల్సింది కూడా ఒకటి ఉంది. నువ్వు ఏదైతే ఒకటి వదులుకోవాలి అని చెప్పానో అది నీ కోపం, తొందరపాటు. ఈ రెండింటిని తప్పకుండా వదులుకోవాలి. ఈ రెండు వదులుకున్నప్పుడు నీవు అన్నీ కూడా సవ్యంగా చేసుకోగలవు. ఇక నీకు ఏదైనా సరే ఒకటి జరగాలి అనుకున్నప్పుడు ఓపికగా ఉండటం నేర్చుకో. కోపంతో నాశనం అనేది జరుగుతుంది. అలా కాకుండా ఓపికతో ఉంటే నీకు రెట్టింపు ఆదాయం, రెట్టింపు ఆనందం, రెట్టింపు పలుకుబడి, రెట్టింపు విలువ అనేది వస్తుంది. నన్నే తలుచుకుంటూ ప్రతి ఒక్క పంచమికి నన్ను ఆరాధిస్తున్న నీ ఇంటికి సిరి సంపదలు తీసుకొస్తాను. ఆనందంగా సంతోషంగా కలిగించే నీకు నీ ఇంటిలో సిరి సంపదలే కాకుండా ఆనందాలు విరజల్లుతూ ఉండేలా చేస్తాను. ఎలాంటి మార్పు నా జీవితంలో లేదు తల్లి అని బాధపడుతున్న నీకు ప్రకాశవంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. దిగులు వద్దమ్మా, నమ్మకం వదులుకోవద్దు. నీ దిగులు, నీ దుఃఖం, నీ యొక్క మన కష్టం అన్నీ తీరేలా ఒక మంచి తరుణం నిన్ను చేరబోతుంది. నీకు మంచి శుభవార్తలు అందబోతున్నాయి. నీకు కావలసిన సంకేతాలు అతి త్వరలో వస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా గమనంగా ఉండు. ఎవరి వలనైనా ఎప్పుడైనా సరే నీకు కావలసిన మంచి వార్త నీకు చేరవేస్తాను. ఎక్కువగా ఈ అమ్మ మీద ఎవరైతే నమ్మకం పెట్టుకుంటారో వారికే తప్పకుండా మంచే జరుగుతుంది. ఇప్పుడు చెబుతున్నాను విను, రాబోయే కాలం అంతా నీకు మంచి కాలమే. నువ్వు ఆ కాలాన్ని చేరి ఆనందాలు మాత్రమే అక్కడ ఉండబోతాయి. ఇన్ని రోజులు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీకు సంతోషం మాత్రమే నిలిచి ఉంటుంది. ఎంత ధైర్యంగా ఉంటావో అంత భవిష్యత్ అనేది నీకు ఆనందంగా ఉంటుంది. ఎప్పుడైతే భయంతోనో లేదా బెరుకుతోనో ఆలోచిస్తూ ఎక్కడ నిల్చున్న అక్కడే ఆగిపోతే ఎదుగుదల అనేది ఏముంటుంది? ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయి. ఖచ్చితంగా నీ జీవితంలో విజయం అనేది అందిస్తాను. ఎవరు నన్ను తలుచుకున్నా వారి పక్కనే నేనుంటాను. వారికి అమ్మలా ఆదుకుంటాను, దైవంగా కాపాడుతాను. దీనికి మించి నీకు ఎలాంటి దిగులు అనేది వద్దు. కాబట్టి ఈ అమ్మ మీద నమ్మకంతో ఖచ్చితంగా నిశ్చింతగా ప్రశాంతంగా నిద్రించు. రేపటి నుంచి నీకు ఆనందకరమైన జీవితం నీ కల్లారా నువ్వే చూస్తావు. నీవే నమ్మలేని అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. ఇక నిశ్చింతగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ.
ఈ వారాహి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.